Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. భక్తులందరికీ శ్రీకృష్ణ శుభమస్తు. భగవంతుని అవతారాలలో 14వ అవతారమైనటువంటి నరసింహస్వామి భగవానుడి గురించి ఈరోజు మనము తెలుసుకుందాం. సగము నరుడు, సగము సింహము, అటువంటి అవతారములో భగవంతుడు అవతరించాడు. భక్త ప్రహ్లాదునికి ఆహ్లాదమును కలిగించిన అవతారమే నరసింహస్వామి. భక్తులను రక్షించడు కొరకు, భక్తుల యొక్క మాట నిలబెడతము కొరకు భగవంతుడు ఏ స్థాయికైనా కూడా ఆయన దిగుతాడు అని చెప్పడానికి గొప్ప ఉదాహరణమే ఈ యొక్క నరసింహస్వామి అవతారం. ఎప్పుడైతే ఈ ప్రహ్లాదుడి యొక్క తండ్రి హిరణ్యకశిపుడికి ఈ యొక్క ప్రహ్లాదుడికి వాదన జరుగుతుందో అప్పుడు నీ భగవంతుడు ఎక్కడైనా ఉంటాడా, ఈ స్తంభములో కూడా ఉంటాడా అంటే ఉంటాడు అన్నాడు. ఆ ఒక్క భక్తుడి యొక్క మాట నిలబడటం కోసం భగవంతుడు స్తంభం నుంచి కూడా వచ్చాడు. నరహరి భక్తిలో కలిగే విఘ్నాలు నశింపచేసేవాడు. అటువంటి నరసింహస్వామే వడ్రంగేవాడు ఒక వెదురుని ఎలాగైతే చీల్చివేస్తాడో అదేవిధంగా తన యొక్క గోళ్లతోటి హిరణ్యకశిపుని దృఢమైన శరీరాన్ని చీల్చివేశాడు. ప్రహ్లాదుడు చెప్పగానే స్తంభములో నుండి ఆవిర్భవించిన నరసింహస్వామి యొక్క లీల మహా ఉత్తమమైనది. ఇక్కడ భక్తుని రక్షించడానికి భగవంతుడు ఏ విధంగా ఆయన కరుణ చూపిస్తాడు? ప్రహ్లాదుని రక్షించడం కోసము, ప్రహ్లాదుడికి ఆనందం కలిగించడం కోసము ఇక్కడ నరసింహస్వామిగా ఆవిర్భవించాడు. భగవంతుడు కొన్నిసార్లు ప్రత్యక్షంగాను కొన్నిసార్లు పరోక్షంగాను ఆవిర్భవిస్తాడు. కానీ ఇక్కడ ప్రహ్లాదుని రక్షించడం కోసము, ప్రహ్లాదుడికి ఆనందాన్ని కలిగించడం కోసం ఆ ఒక్క భక్త వత్సలుడైనటువంటి భగవంతుడు నరసింహస్వామి అవతారంలో ప్రత్యక్షంగా ఆవిర్భవించాడు. ఇటువంటి నరసింహ యొక్క లీల భాగవతములోని సప్తమ స్కందములో వస్తుంది. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. శ్రీల ప్రభుపాదికి జై, శ్రీల గురుదేవ్ కీ జై, అనంత కోటి వైష్ణవ భక్త బృందకి జై. హరి హరి బోల్.